లేదు లేదు, అవును సార్. అయితే ఇవాళ మేము అర్బన్ వాళ్ళని ఇచ్చాము సార్. మొన్న ఓన్లీ నాన్ నాన్ సార్. అందులో ఒక స్టూడెంట్ పోయిందని చేసాం. ఇవాళ మాత్రం అర్బన్ వాళ్ళని మేము ఇంక్లూడ్ చేస్తున్నాం సార్. అక్కడ మన జగిత్యాలలో ప్రాజెక్ట్ ఉంది సార్ సార్ అక్కడ జరిగింది రాలేదు సార్. దానికోసం చేస్తున్నాం సార్. అక్కడ టీచర్స్ లేరు కదా ప్రస్తుతానికోసం ఒక రెండు మూడు రోజులు కలెక్షన్ చేస్తున్నాం. అది మనం చెప్పేది కాదు కదా సార్. నేనేంటంటే మీరు వాళ్ళు ఏం చేస్తారు, మనం కూడా పైనుంచి లేకపోతే మనం కూడా వాళ్ళకి ఏం శిక్ష చేస్తున్నామంటే ఉంచుకుంటారని
ఉండడానికి ఇలాంటి అవేర్నెస్ అనేది మేము పిల్లలకి ఇప్పటి నుంచి అన్ని కాలేజీలలో కూడా ఇస్తున్నాము. ఆడపిల్లలు కూడా మన జగిత్యాలలో డ్రగ్స్ తీసుకుంటారు అనేది విన్ వినబడుతుంది. కాకపోతే ఆడపిల్లలను కూడా ఆ ఊపిలోకి వెళ్ళిపోతున్నాం. ఎందుకు?
చాక్లెట్లలో చాక్లెట్లలో ఇస్తారు, మనకు బేకరీ ఐటమ్స్లలో ఇస్తాను, సమోసాలలో ఇస్తాను. బేకరీలో వెళ్ళి మీరు ఏదో ఏదో స్నాక్స్ ఉన్నారు మన బాబా ఇవన్నీ కూడా నమ్మద్దు. మనం.
వాళ్ళతోటి తొందరగా వెళ్తానంటే వాళ్ళు ఏదో.
నేను మాదక ద్రవ్యాల బారిన పడకుండా పడకుండా ఉండడానికి ఉండడానికి కృషి చేస్తానని, కృషి చేస్తానని, డ్రగ్స్ రహిత డ్రగ్స్ రహిత సమాజమే సమాజమే లక్ష్యంగా లక్ష్యంగా సాగుతున్న సాగుతున్న తెలంగాణ తెలంగాణ ప్రభుత్వ ప్రభుత్వ సంకల్పంలో సంకల్పంలో భాగస్వామిని భాగస్వామిని అవుతానని అవుతానని ప్రతిజ్ఞ ప్రతిజ్ఞ చేయుచున్నాను. చేయుచున్నాను. ఇదే నా ప్రతిజ్ఞ. ఇదే నా ప్రతిజ్ఞ.
ఎవరైనా అటాక్ చేస్తున్నారు, అప్పుడు ఏం చేయాలి మనము? ఏం చేయాలి? మనకు మనం ఇప్పుడు పోలీసు వాళ్ళు, ప్రెస్ వాళ్ళు, లేదంటే సఖీ వాళ్ళు, ఇంకొకరు ఇంకొకరు వచ్చే వరకు అయితే మనం మనల్ని మనం ప్రొటెక్షన్ ఎప్పుడు చేసుకోవాలి? ఎట్లా ఫైట్ చేయాలి కదా. మనకు సాధ్యమైనంత వరకు కూడా మనం ఫైట్ చేయవచ్చు. అప్పుడు అయ్యో వాళ్ళు కొడితే ఏమంటారు, నేను ఇట్లా రౌడీని అనుకుంటారు. కాదు, మనల్ని మనము ప్రొటెక్షన్ చేసుకోవడానికి ఆ క్షణం మనం ఏం చేసినా తప్పు లేదు. ఒకవేళ మనకు అంత ధైర్యం లేదు, మంది ఉన్న చోటు కన్నా ఉరకగలగాలి, పరిగెత్తగలగాలి, అవునా? అనే దాన్ని ఎక్కువ మనకు అన్ని జిల్లాల్లో కూడాను ఇది అవేర్నెస్ అనేది చేస్తున్నాము. దానిలోనే భాగంగానే నషాముక్త్ భారత్ అనేది కూడా ఈ డ్రగ్స్ పైన ఓన్లీ దీనిపైన, అంటే యువత ఎట్లాంటి ఆ వాటికి అలవాటు పడుతున్నారు, వాటికి పడితే ఎలాంటి నష్టపోతాము అనే దాన్ని తెలియజేయడం కోసం ఈ రోజు ఇది ఏర్పాటు చేసిన మీ ప్రోగ్రామ్. ఆ తర్వాత సిడిపో గారు మాట్లాడారు.
అందరికీ గుడ్ మార్నింగ్ మేడం. ఇప్పుడు నషాముక్తి భారత్ అభియాన్ కింద ఈరోజు డ్రగ్స్ మత్తు పదార్థాల మీద మనకు వ్యాస రచన పోటీ నిర్వహించుకోవడం జరిగింది. ఈ కాలేజీ ప్రిన్సిపాల్ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు తనకు ప్రత్యేక కృతజ్ఞతలు. ముఖ్యంగా ఏంటంటే మనం మీరంతా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చింది కదా, ఎక్కడి నుంచి వచ్చింది మీరు అందరూ? హైదరాబాద్, వరంగల్ సిటీల నుంచి రాలేదు కదా, గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చింది. కాబట్టి మళ్ళీ బయటి వేరే రాష్ట్రాలకు అమ్మడానికి ప్రయత్నం చేస్తారు. అక్రమ రవాణా, ఆడపిల్లల అక్రమ రవాణా అనేది జరుగుతుందా? మనం కూడా ఏం చేస్తాం, చిన్న చిన్న కోరికలు, ఒక సెల్ ఫోన్ కావాలి, ఒక మంచి డ్రెస్ కావాలి, మంచిగా మేకప్ కావాలి, మేకప్ పౌడర్ కావాలి, చిన్న చిన్న వాటికే ఆశపడి ఏంటంటే మనం స్టెప్స్ రాంగ్ వేస్తాం. అట్లా వెయ్యకుండా మీరు ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా ఆ మీది మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. మిమ్మల్ని వచ్చి ఎవరు కాపాడరు. మేడం కాపాడతారు, నేను కాపాడతారా? ఆత్మస్థైర్యం అనేది ముఖ్యంగా ఆడపిల్లలకు ఉండాలి. మనం అట్లా ఉన్నప్పుడే మన తల్లిదండ్రులు అనుకునే దాన్ని మనం సార్థకం చేయగలుగుతాము. మనం దాని మీద ఏదైనా విజయం సాధిస్తాం. మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని మీ తల్లిదండ్రులు ఇక్కడికి పంపిస్తారు. మీరు ఇక్కడ నుంచి హాస్టల్ నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేటప్పుడు మీకు ఎవరెవరో పరిచయాలు అవుతారు. ఆ పరిచయాల ద్వారా కూడా మీరు ఇబ్బందులకు గురవుతారు. కాబట్టి ఎవరిని కూడా నమ్మద్దు, ఎవరితో స్నేహం చేయొద్దు. ఆడపిల్లలైనా మగపిల్లలైనా స్నేహం చేసే వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు ఉన్నారు అన్నది ఆలోచించుకోవాలి. మనకు మెదడు పనిచేయదు, మన కిడ్నీలు పనిచేయవు, మన శ్వాస తీసుకోవడం పనిచేయదు. అంటే ఈ మత్తు పదార్థాలకు.
బానిస అయినప్పుడు మనకు తల్లి తెలియదు, తండ్రి తెలియదు, అక్క తెలియదు, చెల్లి ఎవరు తెలియదు. ఆ వాళ్ళ మీద ఆ టైంకు కూడా చేస్తాం, రకరకాల దాంతో ఇబ్బందులకు గురి చేస్తాం. కాబట్టి ఈ మత్తు పదార్థాల మీద మీ కుటుంబ సభ్యులకు కూడా మీరు అవగాహన కలిగించాలి. మీ అన్న కానీ, మీ తమ్ముడు కానీ, మీ అక్క కానీ, మీ గ్రామంలో ఎవరున్నా కూడా వాళ్ళకి చెప్పాలి. మీరు అందరికీ అవేర్నెస్ అనేది ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇంత మంచి అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ మేడం గారికి ప్రత్యేక కృతజ్ఞతలు.